బుట్టాయిగూడెం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఇరవై ఐదవ తేదీతో ముగిసింది ఇరవై ఐదవ తేదీ గురువారం పోలవరం నియోజకవర్గానికి సంబంధించి ఐటీడీఏ కేఆర్పురం రిటర్నింగ్ అధికారి సూర్యతేజ ఐఏఎస్కి మాజీ కేంద్ర మంత్రి కర్రెద్దుల కమల కుమారి కుమార్తె కర్రెద్దుల కేమాలిడి నామపత్రం సమర్పించారు హేమలమాలిని మాట్లాడుతూ మా తల్లి కర్రెద్దుల కమల కుమారి నిస్వార్థంగా ప్రజాసేవకు అంకితమై ప్రజాసేవని నిధ్యేయంగా భావించి ప్రజలకు సేవ చేశారని ఆవిడ బాటలోనే సేవ చేయడానికి నేను మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చానని ప్రజలు దీవిస్తే ఎమ్మెల్యేగా గెలిచి నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తా అని పోలవరి నియోజకవర్గంలోని ప్రతి కుటుంబంకు మంచి వైద్యం విద్య మౌలిక వస్తువులు కల్పించడం కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ కొరకు కృషి చేస్తానని అన్నారు అందరికీ నమస్కారం నా పేరు హేమమాలిని నేను కరిదల్ తమిళకుమారి గారు వాళ్ళ అమ్మాయిని రెండవ అమ్మాయి ఎం అమ్మాయిని కరెదీల్ తమిళకుమారి గారు సెంట్రల్ మినిస్టర్గా చేశారు రెండుసార్లు ఎంపీగా చేశారు భద్రాచలం ఎంపీగా చేశారు తర్వాత ఎన్సిఎస్టీ కమిషన్ మెంబర్గా రెండుసార్లు చేశారు ఆవిడ పేద ప్రజలకి చాలా సహాయం చేశారు తర్వాత పోలవరం ప్రాజెక్టుకి లాస్ట్లో రెవ్యూ మీటింగ్ కూడా వచ్చారు ఆవిడతో పాటు నేను కూడా వచ్చాను అక్కడ పోలవరం పరిసర ప్రాంతాలన్నీ తిరిగాము ఆవిడతో పాటు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు తెలుసు చిన్న తరహా పరిశ్రమల గురించి కూడా చిన్న తరహా పరిశ్రమల గురించి మాట్లాడటం జరిగింది ప్రతి మండలంలో ప్రతి మండలంలో ప్రతి మండలంలో కోల్డ్ స్టోరేజ్ అన్నీ ఏర్పాటు చేస్తాను మాట్లాడటం జరిగింది పోలవరం ప్రాజెక్టు పూర్తిగా కంప్లీట్గా అయ్యేటట్టుగా నేను కనుక వస్తే కనుక నేను కంప్లీట్ చేస్తానికి నా సాశక్తులా కృషి చేస్తాను మా అమ్మగారు భద్ర మా అమ్మగారు నాకు ఆదర్శం పోలవరం ప్రాజెక్టు గురించి తర్వాత భద్రాచలం నుంచి పోలవరం రైల్వే లైన్ గురించి మా అమ్మగారే ప్రపోజ్ చేశారు ఫస్ట్ మొట్టమొదటి మొట్టమొదటిగా ఆవిడ ఫస్ట్ ట్రైబల్ లేడీ ఇండియాలో ఒక మంత్రిగా రావటం ట్రైబల్ మినిస్టర్లు ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ చేశారు మన ఇండియా తరఫు నుంచి ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ ప్లేస్ భద్రాచలం నక్ ఏరియాల్స్ట్రెస్